హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ అండి. నేను చిన్నప్పుడు నేర్చుకున్న పదిహేను సంవత్సరాలప్పుడు చూడండి ఎలా కట్ చేస్తానో అప్పుడు. ఇప్పటికీ ఇంకా అదే కటింగ్ అండి నాది. నాకు టేప్తో పని లేదు, ఆది బ్లౌజ్ ఉంటే చాలు. అదిగోండి అట్లా ఆది బ్లౌజ్ అట్లా పెట్టుకొని గుర్తులు పెట్టుకుంటాను. అట్లా మేడ గుర్తు పెట్టుకున్నాను. నెక్స్ట్ మన బాడీ లూజ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా సంకండి, అదిగో ఆ జాకెట్ సంకకి తగ్గట్టు అట్లా అదిగోండి అట్లా రెడీ అయింది వెనక పార్టు. ఇప్పుడు కటింగ్ చేస్తాను చూడండి. కత్తెర బాగలేదండి, కాకపోతే ఇంకా ఒక్కొక్క బ్లౌజ్ కట్ చేసుకోవటానికి తేలిగ్గా ఈజీగానే ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. మెడ రౌండ్ అండి, అట్లా తిప్పాలి. మనం మెడ ఎక్కువ పెట్టుకోకూడదండి, మె అక్కడ అది తక్కువ పెట్టుకుంటే మనకి గోడలు జారకుండా ఉంటాయి. అది సంక. అది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే మనకి జాకెట్ కూడా నీట్గా కుదురుద్ది, మనం కటింగ్ అయినా కానీ కుట్టడం అయినా కానీ. ఇప్పుడు వెనక పార్ట్ అయిపోయింది కదా, ఆ వెనక పార్ట్ని నేను ముందు పార్ట్కి ఎట్లా వేసి కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి మనము క్రాస్ కటింగ్కి. అదిగోండి మూలగా వేసుకొని ఇప్పుడు మళ్ళీ గుర్తులు పెట్టుకోవాలి మనము. ఆది బ్లౌజ్కి మెడ ఎంత ఉందో చూసుకోవాలి. అదిగోండి అట్లా ఆ మెడ ఎంత ఉందో అంత. మళ్ళీ ఉక్సులు పట్టి కూడా చూసుకోవాలండి. సంక కూడా అట్లా పెట్టుకుంటున్నాను. అదిగోండి ఇప్పుడు ఎదురు కూడా మనకి షేప్ దాకా ఎంత ఉందో అట్లా బ్లౌజుని బట్టి పెట్టుకుంటా కటింగు. అదిగోండి అట్లాగా చూసుకొని పెట్టుకోవాలి, లేకపోతే బ్లౌజ్ పైకి పెక్కిపోద్ది, మనం ఎంతో కొంత పెట్టుకోకూడదు. ఇప్పుడు ఫ్రంట్ భాగం కటింగ్ అనమాట. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. అది సంక నుంచి స్టార్ట్ చేసుకొని షోల్డర్ అదిగోండి షోల్డర్ అలా కట్ చేసి ఇప్పుడు నెక్ అనమాట. అదిగోండి కనిపిస్తుంది కదా, చాక్ పీస్తో గీసుకుంది అదనమాట. అమ్మో నేను గుంటూరులో అక్కడక్కడ ఐదు వందలు ఇచ్చి కట్ చే కుట్టించానండి. అస్సలకి గోడలు జారిపోయి ముందు మెడంతా సంకలో కటింగ్ చేశారు. ఎంత దరిద్రంగా ఉంటే అంత దరిద్రంగా ఉందండి. అసలు ఎందుకు ఇచ్చానురా బాబు, ఒక ప్లెయిన్ జాకెట్ కుట్టించుకున్నా అసలు డబ్బులు ఖర్చు కాకుండా అయిపోయాయి అనిపించింది. అట్లా కుడుతున్నారండి, అస్సలు బాగోటం లేదు. అది సంకకి మనం కాస్త క్రాస్ తీసుకోవాలండి. అదిగో లైట్గా తీసుకుంటే మనకి ముడత తిత్తి రాకుండా కరెక్ట్గా పట్టుకుంటుంది అనమాట. ఇవి మనకి షేప్ గుర్తులండి, షేప్ కుట్టుకుంటాం కదా, అది సంకలో ఒకటి, షేప్ పట్టీ ఒకటి, అట్లా మూడు క్రాస్గా కుట్టుకునే కుట్లకండి అది. ఇప్పుడు నెక్స్ట్ చేతులు, ఇంకా హ్యాండ్స్ చూడండి ఎలా తీస్తానో నేను. మడత అదిగోండి అట్లా ఎప్పుడైనా అంచులు వాటికి సైడ్లకు ఉండేటట్టు వేసుకోవాలి, అప్పుడు జాకెట్ నీట్గా కుదురుద్ది. అదిగోండి అది హ్యాండ్ మనం చేతి పని చేసుకుంటాం కదా పట్టి, ఆ పట్టీ కోసం అట్లా వదిలేసుకోవాలి మడత పెట్టి. ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు సంక లూజు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు అయితే సరిపోయింది. ఇది చాలా పొడవు ఉంది, కొంచెం తగ్గినా అంత ఇదేం కాదులే అని చెప్పేసి అయినా సరిపోయింది. ఇప్పుడు సంక ఎట్లా కట్ చేస్తానో చూడండి క్రాస్గా. నేనైతే గుర్తుపెట్టుకున్న సంక చెయ్యి పొడవు సంక పొడవు, ఆ సంక పొడవు నుంచి చెయ్యి పొడవుకి క్రాస్గా కట్ చేసుకుంటాను. అదిగోండి అట్లాగా సంక పొడవు అండి అది. ఇప్పుడు చెయ్యి పొడవు దాకా అట్లా మనం క్రాస్ తీయాలి. ఇప్పుడు మళ్ళీ కూడా ఆ తీసిన దానికి మళ్ళీ మనం ఏం చేయాలంటే సంక పార్ట్ కలి ముందు పక్క సంకకేసే కల్లి చేతులకి మళ్ళీ క్రాస్ తీయాలి కొంచెం. అదిగోండి అట్లా లైట్గా తీసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. చెయ్యి పిక్కపోవటం అట్లాగా ఉండవు అట్లా తీసుకుంటే. చూడండి అవి గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఘాట్లు పెట్టుకుంటే నువ్వు మనం హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఆ గుర్తు పెట్టుకున్న ఘాట్లు ఉన్నది మనం షేప్ షేప్ కల్లి వేసుకోవాలి, ఈపు కల్లి కాకుండా. ఇప్పుడు షేప్ పట్టీలు తీస్తున్నా చూడండి. ఇంకా జాకెట్ కటింగు అయిపోయిందండి మొత్తం. ఇంకా కుట్టుకోవచ్చు. ఇంక ఇవాళ కుట్టుకోనండి నేను, నెక్స్ట్ కుట్టుకుంటాను, నెక్స్ట్ డే కుట్టుకుంటాను అదనమాట. ఇప్పుడు ఆ ముక్కలతోటి మనం ఎన్ని ముక్కలైనా జాకెట్ ముక్కలు ఎన్నైనా కట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు న్యూస్ పేపర్ వేసి కట్ చేసుకునేవాళ్ళు, న్యూస్ పేపర్ జారిపోతుంటుంది, సరిగ్గా నీట్గా ఉండదని చెప్పేసి నేను క్లాత్ వేసి కట్ చేసుకుంటానండి. మీకు చూపిస్తాను అట్లా. అది ఫ్రంట్ భాగం ఎట్లా వేయాలి, బ్యాక్ పార్ట్ ఎలా వేయాలి, హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలి, ఇంకా అదేనండి. అట్లాగా చూసారుగా అట్లా వేస్తున్నాను అదనమాట. అట్లా వేసుకొని మనం ఇంకెన్ని జాకెట్లైనా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. అది అట్లా సర్దుకొని ఎక్కడ తిత్తులు లేకుండా, ఒకవేళ చాలనట్టు అనిపించినా ఇంకో సైడ్ కూడా అది అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. అప్పుడు చేతులు అదిగోండి అట్లా ఇంకొంచెం పొడవు వచ్చింది చూసారు, అట్లా వేసుకుంటే అట్లా కూడా వేసుకోవచ్చు. మనం క్రాస్ పెట్టుకొని నీట్గా ఫ్రంట్ భాగానికి కట్ చేసుకోవటమేను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి దీనంత హ్యాండ్స్ అయితే ఆ పై ముక్కకి రాలేదు, కింద అడుగునున్న ముక్క మాత్రం చాలా పొడవు వచ్చుద్ది. నేను ఇప్పుడు కట్ చేయట్లేదులేండి, మీకు అట్లా చెప్తున్నాను అట్లా.